హాయ్ నేను డాక్టర్ ఎం జడియాస్కర్ నేను అంగస్థంబరణ సమస్య చూస్తానండి చాలామంది నాకు అడే మాట ఏంటంటే సార్ నాకు ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి సమస్య ఉంది సార్ రావాలంటే మొహమ్మాట సిగ్గు అడ్డం వస్తున్నాయి సార్ కాబట్టి ఎప్పుడు కూడా భయపడుతూ వచ్చాను సార్ అంటుంటారు మీరు ఒకవేళ మీకు అంగస్థంబర సమస్య వచ్చి ఉంటే మీరు సిగ్గు పడితే మీ దాంపత్య జీవితం పాడు మీ భార్య మీకు అసమర్థుడు అనుకుంటుంది సెక్స్ పనికిరాడు సంతానానికి పనికిరాడు భార్యతో సెక్స్ చేయకపోతే ఇబ్బంది ఎందుకంటే మనం పెళ్లి చేసుకునే దానికోసం కాబట్టి చాలామంది ఇప్పుడు నా దగ్గర ముమ్మాట పట్టుకుంటారు వచ్చి హెల్మెట్ పెట్టుకొని కూర్చుంటారు లేకుంటే మాస్క్ పెట్టుకొని కూర్చుంటారు చిక్కుపడాల్సిన అవసరం ఏం లేదమ్మా ఇప్పుడు మన కన్ను వీక్ అయింది అనుకోండి కళ్ళద్దలు తీసుకుంటాం మన చెవు వీక్ అయింది అనుకోండి ఒక మిషన్ వస్తుంది వెనుకడి కోసం మిషన్ తీసుకుంటాం అలాగే జ్వరం వచ్చినప్పుడు పోయి మందులు తీసుకుంటాం కదా కాళ్ళు నొప్పులు మోకాలు నొప్పులు వచ్చినప్పుడు మందులు తీసుకుంటాం కదమ్మా మన బాడీలో ఇది కూడా ఒక పార్ట్ అంగం కూడా ఇది కూడా వీక్ అవ్వచ్చు దీని కూడా బలహీనత రావచ్చు దీని ట్రీట్మెంట్ ఉంటుంది కదా దాన్ని పెద్దగా మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం చెప్పండి అది కూడా మన శరీరంలో ఒక భాగమే అది కూడా మంచిగా అవుతుంది దానికి వీక్నెస్ వస్తే దాని కూడా మందులు ఉంటాయి ఆ బిగ్నెస్ కూడా మీరు బయటపడవచ్చు మీ దాప్యత జీవితానికి సాఫీగా కొనసాగించుకోవచ్చు గుర్తుపెట్టుకోండి సెక్స్ అంటే లైఫ్ కాకపోవచ్చు కానీ లైఫ్లో చాలా ముఖ్యమైన పార్ట్ సెక్స్ రాత్రి సెక్స్ సరిగ్గా జరగలేదు అనుకోండి పగలు మొత్తం మీ బిజినెస్ పాడవుతుంది మీ బిజినెస్ కాన్సన్ట్రేట్ చేయలేరు మీరు ఆ సోషల్ రిలేషన్స్ మీరు మెయింటైన్ చేయలేరు రాత్రి సెక్స్ సరిగా జరగనప్పుడు కాబట్టి సెక్స్ అనేది చాలా ముఖ్యమైంది సెక్స్లో మీకు బలహీనత ఉండి ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు నాతో సంప్రదించండి మీరు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి మీకు అంగస్థంధ సమస్య ఉన్నా మీకు ప్రీమాచుర ఇంజాకులేషన్ సమస్య ఉన్నా మీకు ఒక కమ్ము లేకుంటే సంతానం లేని సమస్య ఉన్నా కూడా ఒకవేళ మీ అంగంకు సంబంధించిన ఆకారం పాడైపోయినా అంగం వంకరైపోయిన అంగం పల్సగా అయిపోయిన అంగం సెన్సిటివ్గా మారిన అన్నిటికీ మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించండి లేదా నేరుగా నాతో చూపించుకోండి